హాయ్ అండి అందరికీ. ఏంటి కాయలు అనుకుంటున్నారా? వీటిని వాకాయలు అనేసి అంటారు, కలెక్కాయలను కూడా అంటారండి. పప్పులో వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే కందిపప్పు బదులు ఇవాళ మైసూర్ పప్పు అయితే వాడుతున్నానండి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను పదండి. చాలా టేస్టీ కూడా ఉంటుందండి. ఇవి ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను పదండి. కాయలు అయితే ఇలా క్లీన్ చేసుకోవాలండి. చూసారా జీడిపలుకులు ఎట్లున్నాయో మనకి సేమ్ మనకి మామిడికాయలు ఎలా ఉంటాయో వీటిలలో కూడా అలాగే ఉంటాయి. ఇవన్నీ కూడా ఇట్లా జీడి పలుకులన్నీ తీసుకొని ఇట్లా క్లీన్ చేసుకొని వాటర్లో కడుక్కోవాలండి. ఇలా మధ్యకు కోస్తే మనకు ఆ పలుకు అనేది అవుపడుతుంది. ఇవ్వండి పలుకులు. పప్పు కూడా క్లీన్ చేసుకున్నాను, కలెక్కాయలు కూడా క్లీన్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే మనం పప్పులో ఉడికించుకోవడమే. వీటిని అయితే ఒక టూ త్రీ విజిల్స్ వచ్చినంతసేపు ఉడికించుకుంటే కథ మనకైతే పప్పు అయితే రెడీ అయిపోతుంది. తర్వాత పోపు వేసుకోవడమే మనం. మనకి పప్పు అయితే రెడీ అయిపోయింది. మనకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కొంచెం కారం అండ్ పసుపు కూడా. ఇది ఒక పది నిమిషాలు ఇలా వదిలేసిన తర్వాత ఇక మనం తాలింపు పెట్టుకోవడమే. ఇక ఫైనలీ మనకి పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇక తాలింపు పెట్టుకోవడమే మనం. సూపర్గా ఉంటుందండి. కంపల్సరీగా ఈ పప్పు అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మా పప్పు అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.